ఓం శ్రీమాత్రే నమః. రేపే 500 ఏళ్లకి వస్తున్న ఎంతో శక్తివంతమైన అమావాస్య. కుంభరాశి వారి జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి రేపు అమావాస్య నుండి కూడా పలు మార్పులైతే సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. రేపటి నుండి కుంభరాశి వారి జీవితంలో మంచి ఫలితాలతో పాటుగా కొన్ని కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు కూడా చోటు చేసుకోబోతున్నట్టు స్పష్టంగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. ముందుగా మనం ఉద్యోగరీత్యా కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసినట్టయితే ఉద్యోగం పరంగా కలిసి రాబోతూ ఉంది. మీ ఉద్యోగంలో మీకున్న సమస్యలు దూరమై అభివృద్ధిని చూడగలుగుతారు. మీ ఉద్యోగంలో మీరు కోరుకున్న రీతిలోనే మార్పులు అనేవి జరగబోతున్నాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న కుంభరాశి వారికి ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. ప్రమోషన్లు బాగానే సాధించబోతూ ఉన్నారు. పై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి కనిపిస్తూ ఉంది. అభివృద్ధిని కూడా సాధించబోతున్నారు. లాభాలనేవి ఉద్యోగాలు చేసేవారికి అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. లాభ నష్టాల విషయాల గురించి ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అతి ఆలోచన చెయ్యక్కర్లేదు. ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా బాగానే కలిసి వస్తుంది. కోరుకున్న రీతిలో అభివృద్ధిని చూడగలుగుతారు. వేరే ప్రదేశంలో ఉద్యోగం చెయ్యాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక వేరే ప్రదేశంలో బదిలీ ఉద్యోగం కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఈ సమయంలో మీకు కనిపించటం లేదు. ఉద్యోగరీత్యా కూడా బాగానే కలిసి రాబోతూ ఉంది. ఇక వ్యాపారాలు చేసేవారి విషయానికి వచ్చినట్టయితే కనుక వ్యాపారాలు చేసేవారికి ఇది కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. కాకుంటే ఏంటంటే ముఖ్యంగా కొంతమంది విషయంలో జాగ్రత్త తీసుకోండి. శత్రువులు అనేవారు కుంభరాశి వారికి అధికంగా ఉంటారు. కాబట్టి వారి విషయంలో జాగ్రత్త తీసుకోవడం అనేది మీకు చాలా అవసరంగా చెప్పవచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు మిమ్మల్ని తప్పుదోవలోకి తీసుకుని వెళ్ళడం కానీ, మీతో ఎక్కువగా డబ్బు ఖర్చు చేయించడం కానీ ఇటువంటివన్నీ కూడా వారు చేస్తుంటారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరంటే ఇష్టం లేని వ్యక్తులు కొన్నిసార్లు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. వాటి విషయంలో మీరు తప్పనిసరిగా జాగ్రత్త అనేది వ్యాపారాలు చేసేవారు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు పొందడం, కొత్త వ్యాపారాలు పెట్టుకోవడం ఇటువంటివన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
వ్యాపారం పరంగా అభివృద్ధినే కుంభరాశి వారు చూడబోతూ ఉన్నారు. కాబట్టి వ్యాపారం గురించి అతి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఇక విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్టయితే విద్యార్థులు ముఖ్యంగా చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. నిజానికి కుంభరాశికి చెందినటువంటి విద్యార్థులు తమ విద్యా జీవితంపై చాలా బద్ధకాన్ని చూపిస్తూ ఉంటారు. విద్యపై వీరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. దీని కారణంగా మీ జీవితంలో మీరు చాలా నష్టపోతారు. జాగ్రత్త. ఈ సమయంలో మీకు వ్యాపారం అనేది అంతగా కలిసి రాదు. అంటే వ్యాపారాలు చేస్తున్న వారికి కలిసి వస్తుంది, కానీ కొత్తగా విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగం కాకుండా వ్యాపారం చేయాలనుకునే వారికి మాత్రం ఈ సమయం అనేది అంతగా కలిసి రాదు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. మీకు విద్య పూర్తయిన తర్వాత ఉద్యోగం చోటికి వెళ్ళడమే ప్రయత్నం చెయ్యండి. మీరైతే మాత్రం ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపారం చెయ్యాలని మాత్రం అనుకోకండి, అది మీకు అంతగా కలిసి రాదు. కాబట్టి విద్యార్థులు జాగ్రత్త తీసుకోండి. ఇక కుంభరాశి వారి యొక్క కుటుంబ జీవితం చూసుకుంటే బాగానే ఉంటుంది. కాకుంటే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ప్రేమ జీవితంలో కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో గొడవలు అనేవి కూడా ఉన్నప్పటికీ వారితో కలిసి శుభకార్యాలు చేయడం కానీ, వారితో కలిసి వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మనకి పుష్కలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళడం, కొత్త కొత్తగా వారితో కలిసి ఏమైనా మంచి పనులు చేయడం, ఇటువంటివన్నీ కూడా కుటుంబ సభ్యులతో కనిపిస్తున్నాయి. అయితే మీ కుటుంబంలో మీ తల్లికి అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అనారోగ్య సమస్య కారణంగా డబ్బు కూడా చాలా వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి జాగ్రత్త. ఈ సమయంలో డబ్బు కూడా మీకు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా మీ కుటుంబం కారణంగానే ఖర్చు అవుతుంది. మిగిలిన అన్ని విషయాల్లోనే కూడా డబ్బు పరంగా కూడా బాగానే ఉంది. మీ కుటుంబానికి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ తల్లికి కానీ తండ్రికి కానీ అనారోగ్య సమస్యలు రావడం కారణంగా డబ్బు అనేది మీరు అధిక శాతం ఈ సమయంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆ విషయంలో మీరు చాలా వరకు కూడా జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అన్నిటి పరంగా చూసుకున్నట్టయితే డబ్బు అయితే ఈ సమయంలో సేవ్ చేసుకునేందుకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. మనీ అయితే సేవ్ చేసుకోగలుగుతారు ఈ సమయంలో. ఖచ్చితంగా మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా, స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసుకోవాలనుకున్నా కూడా కుంభరాశి వారికి ఇది కలిసి వచ్చే కాలంగానే చెప్పవచ్చు. వైవాహిక జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. మీ జీవితంలో మీకున్న అన్ని కష్టాలు కూడా దూరం కాబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. మీకున్న అపార్థాలు కానీ గొడవలు కానీ అన్నీ పూర్తిగా దూరమయ్యే అవకాశం అనేది రేపటి నుండి కూడా కనిపిస్తుంది. రేపు అమావాస్య నుండి కూడా కుంభరాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుత మార్పులు కూడా సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా ఏదైతే సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారో వాటి నుంచి విముక్తి లభిస్తుంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. పాత స్నేహితుల్ని కలవడం కానీ, లేదా గతంలో ఎవరికైతే మీకు గొడవలు ఉన్నాయో ఆ గొడవలన్నీ పూర్తిగా దూరం కావడం కానీ, గతంలో మీరు కోల్పోయిన వారిని కలవడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఈ సమయంలో మనకి అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా కుంభరాశి వారికి చాలా బలంగానే కనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే కనుక చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకి ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. ముఖ్యంగా వేరువేరు ప్రదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి ఈ సమయం బాగానే ఉంటుంది. కానీ మీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం లేదు. ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. కానీ మానసిక ప్రశాంతతను కొన్ని విషయాల్లో కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఆహారం పరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవడం అనేది కుంభరాశి వారికి మంచి విషయంగానే చెప్పవచ్చు. ఈ సమయంలో ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భార్య వల్ల కానీ, లేదా మీ సోదరి వల్ల కానీ, మీ తల్లి వల్ల కానీ, లేదా మీరు ప్రేమించే వ్యక్తి వల్ల కానీ ఈ సమయంలో మీకు మంచి జరిగే అవకాశం అనేది అధిక మోతాదులో ఉంటుంది. కాబట్టి మీరు వ్యాపారం చేసేటప్పుడు కానీ, ఉద్యోగపరంగా కానీ, లేదా మీ జీవితంలో మీరు ఏవైనా డిసిషన్స్ తీసుకునేటప్పుడు కానీ వారి యొక్క నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ప్రయాణాలు అధికంగా చేయబోతూ ఉన్నారు. వేరువేరు ప్రదేశాలకు అధికంగా వెళ్ళడం కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా రేపటి నుండి కుంభరాశి వారికి కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. రేపు అమావాస్య నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.